కొత్త ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతల్లో మీ వైపు నుంచి ఎక్కువగా సపోర్ట్ వాళ్ళకు అందవలసి ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం మార్పులు ఎక్కువగా ఏర్పడతాయి. మీరు ఎంత బాగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు చేసినా, ఇవ్వవలసినటువంటి సపోర్ట్ ఇచ్చినా, ఫినాన్షియల్ సపోర్ట్ కావచ్చు, ఇతరితర హెల్ప్ కావచ్చు, ఇంట్లో వాళ్ళకి మాత్రం ఏమాత్రం సాటిస్ఫాక్షన్ ఉండకపోవచ్చు. ఈ నిమిత్తం చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్లతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి మీరు కూడా కాలు దువ్వకుండా కాస్తంత నిదానంగా వ్యవహరించగలిగితే అన్ని విధాలా శ్రేయస్కరం. ఆడిటింగ్ సంబంధించినటువంటి విషయాలు, సిఏలు, ఇతరితర ట్యాక్సులకు సంబంధించినటువంటి విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. వ్యాపార నిమిత్తం పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలలో కాస్తంత జాగ్రత్తలు అవసరం. ఈ యొక్క లెక్కలకు సంబంధించిన అంశాలు కావచ్చు, పెట్టుబడులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇందులో తప్పులు దొర్లటము, తప్పుడు లెక్కలు రావటము మీ దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనం కొంతమందిని నమ్మి చాలా ఇబ్బంది పడ్డాము, దెబ్బతిన్నాము, నష్టపోయాము అన్న విషయాలు బయటికి వచ్చే విధంగా ఉంటుంది. అనవసరమైనటువంటి గొడవలు, కోపతాపాలకు మాత్రం వెళ్ళవద్దు. పెద్దవాళ్ల పర్యవేక్షణలో అంటే ఎక్స్పర్ట్స్ని సంప్రదించండి. ఒక ఫిట్ మూమెంట్లో ఇరుక్కున్నాము, మన చేతికి ఏం మట్టి అంటకుండా, మనకే ఇబ్బంది కలగకుండా ఎలా బయటికి రావాలి అన్నది తెలుసుకొని అది ఇంప్లిమెంట్ చేయగలిగితే మంచిది. ఏదో 10 రోజులు 20 రోజులు ఆలస్యం అవుతుంది. ఇప్పుడు జరిగిన నష్టం కావచ్చు, జరిగిన ఆలస్యం కావచ్చు, ముత్తనుత్తర ఇబ్బంది పడకూడదు. ఇది గ్రహించి ఈ రకంగా నిర్ణయం తీసుకోగలిగితే మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. చర్మ సంబంధమైన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు.
ఈ వారం స్త్రీలు కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, ప్రభుత్వ ఉద్యోగం కోసం రాసే పరీక్షల్లో మంచి మార్పులను అందుకోగలుగుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా సహాయ సహకారాన్ని అందుకోగలుగుతారు. మనకేదో ఇబ్బంది వచ్చింది, మనకేదో అవసరం ఉంది, కొన్ని కార్యక్రమాల నిమిత్తం మనం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాజెక్ట్ని కానీ పనిని కానీ ట్యాకిల్ చేయలేకపోతున్నాము, వాళ్ళ సహాయాన్ని మీరు అందుకోవటము, వాళ్ళు మీకు అండగా నిలబడటం, ఈ విషయాలలో మంచి పురోగతిని సాధిస్తారు. అనుకున్న విధంగా రెండు వైపుల నుండి కూడా పనులను చక్కబెట్టగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వస్తు భద్రత విషయంలో మాత్రం జాగ్రత్తలు అవసరం. విలువైన గృహోపకరణాలను కొనుగోలు చేసే అంశాలలో జాగ్రత్తలు అవసరం. డ్యామేజ్ అవ్వటం లేదా డూప్లికేట్ వస్తువులను కొనుక్కొని మోసపోయే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణాల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.